హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ కాకముందు విపరీతంగా ప్రచారం చేశారు. సినిమా సూపర్ ఉంటుంది, ఈసారి ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్, కలెక్షన్ని తిరగరాసిద్ది అనే విధంగా ప్రచారం చేశారు. అయితే మొత్తానికి సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ డేనే నెగిటివ్ టాక్ వచ్చింది. ఏది సొంత అభిమానులు ద నుంచే నెగిటివ్ టాక్. ఫస్ట్ హాఫ్ అంతా బాగుంది, సెకండ్ హాఫ్ వచ్చాక కనీసం చిన్న సినిమా చిన్న హీరోలు మాదిరిగా తీయలేదు. ఒక పెద్ద హీరో పవన్ కళ్యాణ్ గారు అయితే ఆ పవన్ కళ్యాణ్ గారు అలాంటిది అలాంటి వ్యక్తికి ఎలా ఉండాలి అసలు? అలాంటిది సెకండ్ హాఫ్ అయితే అలా క్లైమాక్స్ అయితే పరమ అంటే పరమ చెత్తగా తీశారు. చిన్న చిన్న హీరోలు చిన్న సినిమాలకి అద్భుతంగా తీస్తుంటే అలాంటిది ఒక పెద్ద స్టార్ అయి ఉండి పవన్ కళ్యాణ్ గారికి ఇలాంటివి తీశారేంటి, అసలు ఎంత దారుణమైంది అనని పాపం మా సొంత అభిమానులు కానీ వ్యతిరేకించారు. ఇలా తీయడం అనేది మా మా హీరో సినిమా ఇలా క్లైమాక్స్ చాలా చెత్తగా తీశారు. అదేవిధంగా పార్ట్ టూ సినిమా కోసం తీసినట్టే ఉంది తప్ప ఒక సినిమా చూడాలనే విధంగా తీయలేదనే విధంగా విమర్శించారు. అయితే మొత్తానికైతే ఇంకొక టాక్ అయితే వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు సినిమా ముందే తెలిసే cinema rate cinema ticket rate ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయల దాకా పెంచుకున్నారు. ఎంత ఇలాంటి సినిమాకి కానీ ఎంత రేటు పెట్ ఎంత రేటు పెట్టి చూడాల్సిన అవసరమే ఉందని అభిమానులతో అభిమానుల నోటి వెంట విన్నాం. అయితే మొత్తానికైతే ఈ హరిహర వీరమల్లు సినిమా ఓటీ ఓటీటీలో కానీ అత్యంత అతి త్వరలో కానీ రాబోతుందని సమాచారం. అయితే గతంలో ఓటీటీలోకి రావాలంటే ఎనిమిది వారాలు టైం పట్టిద్దని ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నారంట. కానీ సినిమా నెగిటివ్ టాక్ రావడంతో మొత్తానికి ఈ నెలలోపే ఏది రెండు మూడు వారాల్లోనే ఓటీ ఓటీటీలోకి వచ్చిందనే సమాచారం. అయితే ఇలాంటి సినిమాకి యావరేజ్ టాక్ ఉన్న సినిమాకి ఏడు వందల రూపాయల టికెట్ ఎలా పెంచుతారు? ఇది ఈ సినిమా గురించి మీకు ముందే తెలుసు కదా. కలెక్షన్ రావడానికి మీరు ఇలా జనాల దగ్గర నుంచి డబ్బులు రాబట్టుకోవడానికి ఈ సినిమాకి ఏడు వందల రూపాయలు పెంచడం జరిగింది. ఇది కరెక్ట్ కాదని సొంత అభిమానుల నుంచే వ్యతిరేకత అయితే మొదలైంది. ఒకసారి ఒక అభిమాని ఆవేదన ఏంటో ఒకసారి విందాం.
పోగా ఆడియన్స్ దగ్గర నుంచి ఎనిమిది వందలు తప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇట్లాంటి సినిమాకి ఎనిమిది వందలు పెట్టడం అనేది అసలు కరెక్ట్ కాదు. నువ్వు తీ సినిమా తీసినప్పుడు నీ క్లారిటీ ఉంటుంది, నువ్వు ఎట్లాంటి బొమ్మ తీస్తున్నావు అని. నువ్వు నాలుగైదు రోజులు నీ బడ్జెట్ అంతా లాక్కోవాలని చెప్పి నువ్వు ఎనిమిది వందలు టికెట్ రేట్ పెట్టడం కరెక్ట్ కాదు. వాళ్ళు న్యాయం పోగా ఆడియన్స్ దగ్గర నుంచి ఎనిమిది వందలు తప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇట్లాంటి సినిమాకి ఎనిమిది వందలు పెట్టడం అనేది అసలు కరెక్ట్ కాదు. నువ్వు తీ సినిమా తీసినప్పుడు నీ క్లారిటీ ఉంటుంది, నువ్వు ఎట్లాంటి బొమ్మ తీస్తున్నావు అని. నువ్వు నాలుగైదు రోజులు నీ బడ్జెట్ అంతా లాక్కోవాలని చెప్పి నువ్వు ఎనిమిది వందలు టికెట్ రేట్ పెట్టడం కరెక్ట్ కాదు. వాళ్ళు న్యాయం.
ఇలాంటి సినిమాకి ఎనిమిది వందలు పెట్టడం కరెక్ట్ కాదండి. నిజంగా వాస్తవానికైతే నిజంగా సినిమా టికెట్ రేట్ అనేది తక్కువ పెట్టుంటే జనాలు ఎక్కువ చూసేవాళ్ళు. సినిమా కానీ కొంచెం బా జనాలు కానీ కొంచెం ఎక్కువ మంది చూసే విధంగా ఉండేది. కానీ ఎనిమిది వందలు టికెట్ రేట్ పెట్టారుగా చూసే జనాలు కానీ చూడడానికి వెళ్ళే జనాలు కానీ చాలా అంటే చాలా తగ్గుముఖం పట్టింది. మొత్తానికైతే హరిహర వీరమల్లు సినిమా ఫస్ట్ డేనే కొంచెం యావరేజ్ టాక్ రావడం, సినిమా టికెట్ రేటు విపరీతంగా ఉండడం వల్ల సినిమా కలెక్షన్ కానీ చాలా అంటే చాలా తగ్గుముఖం పట్టిందనే చెప్పుకోవాలి.